ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం కామాక్ష్యే నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహాత్యం భాగం 43, 43గా మనం చదువుకుంటున్నాం. చతుర్ధ స్కంధం, అధ్యాయం 15. నిన్న దేవదానవుల యుద్ధం జరుగుతూ ఉంటే అమ్మ జగన్మాత వచ్చి యుద్ధం చేస్తూ ఉంటే రాక్షసులు పారిపోయి ప్రహ్లాదుడిని అడిగితే ప్రహ్లాదుడు దేవుని స్తుతించాడు. ఇంద్రుడు దేవుని అమ్మవారిని స్తుతించారు. ఇట్లా స్తుతించి పాతాళానికి వెళ్ళిపోయారు. ఆది పరాశక్తి అంతర్ధానం చెందింది నిన్న. ఇప్పుడు 15వ అధ్యాయం. శౌనకాది మహామునులారా, ఇప్పుడు మన జనమేజయుడికి మరొక కుతూహలం కలిగింది. భృగు మహర్షి శాపం వల్ల విష్ణుమూర్తి ఏ అవతారాలు ధరించాడు, ఏ మన్వంతరంలో ఏ కథ జరిగింది తెలుసుకోవాలి అనిపించింది. సవిస్తరంగా చెప్పమని అభ్యర్థించాడు. మా గురువుగారు కథకు చక్రవర్తి కదా, శ్రద్ధగా అడిగి వినేవాళ్లు దొరకాలే గాని ఎంత అందంగానైనా చెబుతారాయి, ఎంతసేపైనా చెబుతారు. ప్రారంభించారు. జనమేజయ, శ్రీమన్నారాయణుడు ఏ మన్వంతరంలో, ఏ యుగంలో ఏ అవతారాన్ని ధరించాడో, ఏ ఘనకార్యం సాధించాడో సంక్షేపంగా చెబుతాను, శ్రద్ధగా విను. ఈ అవతార గాథలు పాప వినాశకాలు, సర్వ శుభావహాలు. చాక్షువ మన్వంతరంలో ధర్ముడుగా అవతరించాడు. ఫస్ట్ చాక్షువ మన్వంతరంలో ధర్ముడుగా అవతరించాడు. నరనారాయణులు ధర్ముడి కుమారులు. నరనారాయణులు ధర్ముడు కుమారులు. వారి వృత్తాంతం ఇంతకు ముందే చెప్పాను కదా. రెండవదైన వైవస్వత మన్వంతరంలో అత్రిపుత్రుడై దత్తాత్రేయుడుగా అవతరించాడు. పతివ్రతామ తల్లి అనసూయాదేవి అత్రి మహర్షికి ధర్మపత్ని. ఆవిడ ప్రార్థన మేరకు త్రిమూర్తులు పుత్రులు అయ్యారు. బ్రహ్మదేవుడు చంద్రుడుగా వారికి జన్మించాడు. బ్రహ్మదేవుడు చంద్రుడుగా వారికి జన్మించాడు. విష్ణుమూర్తి దత్తాత్రేయుడే ఆవిర్భవించాడు. రుద్రుడు దూర్వాసుడే ప్రభవించాడు. నాలుగవ మన్వంతరంలో శ్రీహరి నరసింహ రూపుడే అవతరించాడు. ఆ రూపం చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. హిరణ్యకశిపుడిని సంహరించాడు. మధుసూదనుడు ఏ అవతారం ఎత్తినా దేవకార్య సిద్ధి కోసమే. ఉత్తమోత్తమైన త్రేతాయుగంలో కశ్యప ప్రజాపతికి వామన రూపంలో అవతరించి చిరు వంచనతో రాజ్యం అపహరించి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించాడు. 19వ త్రేతాయుగంలో జమదగ్ని సుతుడై పరశురాముడుగా అవతరించి క్షత్రియ సంహారం కావించాడు.
సమస్త భూమిని స్వాధీనపరుచుకుని కశ్యపుడికి సమర్పించాడు. ఇదే యుగంలో రఘువంశాన దశరథాత్మజుడై రాముడుగా అవతరించాడు. 28వ ద్వాపరయుగంలో నరనారాయణులు అర్జున శ్రీకృష్ణులుగా ఆవిర్భవించారు. భూభారం తగ్గించుకోవడం కోసం కృష్ణార్జునులు అవతరించారు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో భీషణ యుద్ధం చేశారు. ఇలా ప్రతి యుగంలోనూ శ్రీహరి ప్రకృతికి అనురూపంగా అవతారాలు ధరిస్తూనే ఉన్నాడు. ఈ అఖిల జగత్తు ప్రకృతికి వశం కదా. ప్రకృతి కోరినట్టల్లా జగత్తు పరిణతి చెందుతుంటుంది. పురుష ప్రీతి కోసం ఆ ప్రకృతి ఈ అఖిల జగత్తును నిర్మిస్తుంది. ఆ పరమ పురుషుడు దుర్జ్ఞేయుడు, నిరాలంబుడు, నిరాకారుడు, నిస్పృహుడు, పరాత్పరుడు, సర్వాది సర్వగుడు, అవ్యయుడు, పరముడు, ఉపాధి సమాశ్రయంతో అంటే శరీర ధారణతో మూడు మూర్తులుగా అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా ప్రకాశిస్తున్నాడు. ఈ పరాప్రకృతి కూడా ఉత్పత్తి కాలయోగంతో మూడు రూపాలుగా భాసిస్తుంది. జగత్తును సృష్టిస్తుంది, పాలిస్తుంది, కల్పాంతంలో ఉపసంహరిస్తుంది. ఆ త్రిమూర్తులు ఈ త్రిమూర్తులతో కలిసి ఈ మూడు పనులను నిర్వహిస్తున్నారు. జనమేజయ, ఇది మూలతత్వం, ఇది విధి తంత్రం. ఈ తంత్రంలో నియంత్రితులై ప్రాణులు ఈ సంసారంలో సుఖదుఖాలను అనుభవిస్తున్నారు. 15వ అధ్యాయం సంపూర్ణం. 16వ అధ్యాయం. ఇక్కడ నరనారాయణులు అప్సరసలను అనుగ్రహించడం. అప్సరసలు పెళ్లి చేసుకోమని అడిగారు కదా, అప్పుడు అక్కడ వ్యాస మహర్షి బదరికాశ్రమంలో నరనారాయణులకు రంభాది అప్సరసలతో సంభాషణ జరుగుతుండగా మనం వేరే కథలోకి వెళ్ళాం. ఆ అప్సరసలు నారాయణుడి దివ్యశక్తికి సమ్మోహితులై అతడిని వరించారు కదా. వివాహమాడి తమతో క్రీడించమని అతడు సృష్టించిన ఊర్వశిని 15,000 మంది దివ్యకాంతలను ఇంద్రలోకానికి తమకు బదులుగా పంపించమని అభ్యర్థించారు కదా. దీనికి నారాయణుడు ఆలోచనలో పడ్డాడని చెప్పావు. ఆలోచించి ఆ నారాయణుడు వారికి ఏమి సమాధానం చెప్పాడు, ఎలా సమాధానపరిచాడు? ఆ కథా విశేషం వినాలని కుతూహలంగా ఉంది. దయచేసి ఆ తరువాయి కథ వినిపించు అని జనమేజయుడు గుర్తు చేసి అడిగాడు. వ్యాస మహర్షి అందుకున్నాడు. వారిని శపిద్దామనుకున్న నారాయణుడిని నరుడు వారించాడు. కోపం చల్లార్చాడు. శాంతచిత్తుడై ఆ మహాతపస్వి నారాయణుడు చిరునవ్వులు చిందిస్తూ మధురంగా బదులు పలికాడు. సుందరాంగులారా, మేమిద్దరము తపస్సులు చేసుకుంటున్నాం. ఈ జన్మలో గృహస్థాశ్రమం స్వీకరించకూడదని సంకల్పించుకున్నాం. అందుచేత మీ కోరికను మన్నించలేను. నన్ను కరుణించి మీ లోకానికి మీరు వెళ్ళిపోండి. ధర్మం తెలిసిన వారెవరూ ఇతరులకు వ్రతభంగం కలిగించరు, నియమాలను గౌరవిస్తారు.
అదీకాక శృంగారం రసస్థితికి చేరుకుని అనుభవంలోకి రావాలంటే రతి అనేది స్థాయి భావంగా ఉండాలి. అది నాకు ఇప్పుడు లేదు. అందుచేత నేను మీతో సంబంధం పెట్టుకోలేను, ఆనందం అనుభవించలేను. కారణం లేకుండా కార్యోత్పత్తి జరగదన్నట్లే స్థాయి భావం లేకుండా రసోత్పత్తి జరగదు. ఇది కవులు కావ్యశాస్త్రవేత్తలు చెప్పిన మాట. ఇంతటి సౌందర్యవతులకు మీకు అందరికీ నేను ఇంతగా అకృత్రిమంగా అంటే సహజంగా ప్రీతిపాత్రునయ్యాను అంటే నిజంగా నేను ఎంతటి అదృష్టవంతుడిని. నా రూపము నా జన్మ ధన్యమయ్యాయి. కాకపోతే ఈ జన్మలో మీ కోరికను ఆమోదించలేకపోతున్నాను. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. నా వ్రత నియమాలను గౌరవించండి, కాపాడండి. మరొక జన్మలో తప్పకుండా మీకు భర్తనవుతాను. విశాల నయనులారా, 28వ ద్వాపరంలో 28వ ద్వాపరంలో నేను దేవకార్యార్థమై భూలోకంలో జన్మిస్తాను. అప్పుడు మీరంతా వేరే వేరే రాజకన్యలుగా జన్మించి నాకు ఇల్లాండ్రు అవుదురుగాని. అందాక మీరు మీ దేవలోకంలో వేచి ఉండండి. ఇలా చెప్పి నారాయణుడు వారినందరినీ సమాధానపరిచాడు. వారింకా కాదనలేక తమ మన్మథ జ్వరం తీవ్రతను ఉపశమించు చేసుకుని ఇంద్రలోకానికి తరలి వెళ్ళారు. జరిగినదంతా పోసగుచ్చినట్టు దేవేంద్రుడికి తెలియజేశారు. అతడు నారాయణుడి మనోధైర్యాన్ని తపశ్శక్తిని మెచ్చుకున్నాడు. తనకు బహుకరించిన ఊర్వశిని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఏమిటి సౌందర్యం అనుకున్నాడు. 28వ ద్వాపరయుగంలో భూలోకంలో దేవకార్యార్థమై జన్మిస్తాను. అప్పుడు రాజకీయంగా జన్మించి అప్పుడు వరకు వేచి ఉండండి అని చెప్పాడు. ఇలా చెప్పి నారాయణుడు వారిని అందరినీ సమాధానపరిచాడు. వారు ఇంకా కాదనలేక తమ తన తమ వాళ్ళందరూ తమ తమ లోకాలు ఇంద్రలోకానికి తరలి వెళ్ళారు. జరిగినదంతా పోసగుచ్చినట్లు దేవేంద్రుడికి తెలియజేశారు. అతడు నారాయణుడి మనోధైర్యాన్ని తపశ్శక్తిని మెచ్చుకున్నాడు. తనకు బహుకరించిన ఊర్వశిని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఏమిటి సౌందర్యం అనుకున్నాడు. అతడు సృష్టించి పంపిన 15,000 మంది వరాంగనులు ఇలాగే ఉన్నారు. అప్సరసలు మించిన సౌందర్యం. ఇంద్రుడు మురిసిపోయాడు. నరనారాయణుల పట్ల ప్రసన్నుడయ్యాడు. జనమేజయ, అటుపైన నరనారాయణుల తపస్సులకు ఇంద్రుడి వల్లనే కాదు ఎవరి వల్ల ఏ విఘ్నమూ ఏర్పడలేదు. నిశ్చింతగా నిర్విఘ్నంగా తపస్సు చేసుకున్నారు. అనంతర కాలంలో ఈ ఇద్దరే అలనాటి భృగుశాపం కారణంగా కృష్ణార్జునులై అవతరించారు. భూభారాన్ని తొలగించారు.
మహానుభావ వ్యాసమహర్షి, నువ్వు కృష్ణుడివి, అంటే నల్లని వాడివి. నారాయణుడు కృష్ణుడే అవతరించాడు. ఈ అవతార కథను పరిపూర్ణంగా నీ ముఖతః తెలుసుకోవాలని ఉంది. ఇందులో నాకు చాలా సందేహాలున్నాయి. ఆదిశేషుడు, ఆదినారాయణుడు బలరామకృష్ణులై జన్మించారు కదా, మరి వీరి తల్లిదండ్రులు దేవకీ వసుదేవులు అన్ని కడగండ్లు అనుభవించారు ఎందుకని? కాళ్లకు చేతులకు ఇనుప సంకెళ్లతో కంసుడి కారాగృహంలో అన్ని సంవత్సరాల పాటు బందీలై దుఃఖ సముద్రానికి అవతలి ఒడ్డు చూసేశారు. ఇలా ఎందుకు జరిగింది? కృష్ణుడు మధురలో పుట్టి గోకులంలో పెరగటమేమిటి? కంసుణ్ణి ఎలా సంహరించాడు? ద్వారకా వృత్తాంతం ఏమిటి? తరతరాలుగా తాత తండ్రులకు నివాసమై సంపత్ సమృద్ధమైన సొంత నగరాన్ని విడిచిపెట్టి శ్రీకృష్ణుడు మరో చోటికి పారిపోవడమేమిటి? శ్రీ మహావిష్ణువు అవతరించిన వంశాన్ని ఒక బ్రాహ్మణుడు శపించడమేమిటి? కృష్ణార్జునులు మహావీరులనెందరినో సంహరించి భూభారం తొలగించారు కదా. శ్రీకృష్ణుడి భార్యలను దొంగలు దోచుకుంటే అర్జునుడు ఏమీ చేయలేకపోయాడు ఎందుకని? అంతటి పతివ్రతలకు అలాంటి కష్టం రావచ్చునా? వచ్చింది. ఎందుకు వచ్చింది మరి? అది సరే, ఇంతటి వాసుదేవుడు పుత్రశోకం చవిచూశాడు. కడపటికి అపమృత్యువు కబలించింది. ఏమిటి అన్యాయం? శ్రీమన్నారాయణుడికి కూడా జీవితం ఇంతేనా? దుఃఖాలేనా? ద్రౌపది అయోనిజ కదా, యజ్ఞవేదిక నుంచి పుట్టింది కదా, మహాసాధ్వి కదా, లక్ష్మీదేవి అంశ కదా. ఆవిడ ఎన్ని కష్టాలు పడింది? నిండు కొలువులో అవమానాలు, దుశ్శాసనుడు జుట్టు పట్టుకుని లాగడాలు, ఒలువులు ఒలవడాలు, అడవిలో జయద్రథుడి దౌర్జన్యం, కొలువులో కీచకుడి దుర్మార్గం, చివరికి అశ్వత్థామ దురాగతంతో తీరని పుత్రశోకం. అలాగే దేవకీదేవి ఆరుగురు పుత్రుల్ని కోల్పోయింది. సాక్షాత్తు దైవమయుండి సమర్థుడయుండి శ్రీకృష్ణుడు ఏమి చేసినట్టు? ఈ పతివ్రతలకు ఎన్ని కష్టాలు రావడమేమిటి? సరే, ఇవన్నీ కాసేపు అలా ఉంచుదాం. శ్రీహరి కాపాడలేకపోయాడు అనుకుందాం. కనీసం తనను తానైనా కాపాడుకోలేడా? ఉగ్రసేనుడికి దాసుడై సేవలు చేశాడేమిటి? ఇది మరీ విడ్డూరంగా ఉంది. రుక్మిణీదేవిని దొంగలాగా అపహరించుకుపోవడం, జరాసంధుడికి భయపడి పారిపోయి సముద్రంలో ద్వారకను నిర్మించుకోవడం, ఇవన్నీ వింతలే, అన్నీ సందేహాలే. నువ్వు సర్వజ్ఞుడివి, అంచేత నిన్ను అడుగుతున్నాను. సవిస్తరంగా సమాధానాలు చెప్పి నా సందేహాలు తీర్చు. చాలా క్వశ్చన్లు అడిగాడు. అన్నిటికన్నా మించి అతి రహస్యమైన సందేహం మరొకటి ఉంది. ఎంతకీ అది నన్ను విడిచిపెట్టడం లేదు. అలాగాని సమాధానము దొరకడం లేదు. నీ చెవిన వేసేస్తాను, వీలు వెంబడి జవాబు చెబుదురు గాని. అదే ద్రౌపది విషయమే. లోకంలో ఎక్కడైనా ఉందా ఒక కులాంగనకు ఐదుగురు భర్తల? జుగుప్సితంగా లేదు, పశుధర్మం కాదు, సదాచారం ఒప్పుతుందా?
ఇంకొక సంగతి, భీష్ముడు దేవాంశ సంభూతుడు కదా, వంశరక్షణ మిషతో అక్రమ సంతానానికి అనుమతిస్తాడా? గోలకులను అంటే అటువంటి పుత్రులు అలా అంటారంట, పాలకులుగా నిలబెడతాడా? ఇంతకన్నా ధర్మహాని ఉందా? వంశం అంతరించిపోవటం నయం కాదు. ఎలాగోలాగా పుత్రుని పుట్టించుకోవాలి, వంశం నిలబెట్టుకోవాలంటూ మహర్షులు చేసిన ధర్మ నిర్ణయాన్ని, ధర్మ ప్రచారాన్ని నేను అసహించుకుంటున్నాను. 16వ అధ్యాయం సంపూర్ణం. 43గా చదువుకుంటున్న 43వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.